బాగున్నారా? మన గుర్తేంటి? మన బ్యాట్ నెంబర్ ఏంటి? మన ఓటు ఎవరికి వేస్తాం? మన పార్టీ ఏ పార్టీ? మీ అందరితో ఇలా చెప్పించుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. నేను మా గురుగారి కోసం రాలేదు, మా సేనాని కోసం ఒక సైనికుల్లా వచ్చాను. మీలో ఒకడిని అంతే, మీలో ఒక చిన్న ముక్క నేను. మీరు ఎలాగైతే మీరు కార్యకర్తలాగా, మీరు ఓటర్లాగా మీరు పనిచేస్తారు, మీరు చేస్తారో, ఆయనకి నేను ఒక సైనికుడిలాగా ముందుకు వచ్చాను. మా సేనాని గెలిపించే బాధ్యత ఎవరిది? మీదే. మీరు నొక్కే నొక్కుడికి ఈవీఎం బద్దలైపోవాలా, ఫ్యాన్ ఆగిపోవాలా? Thank you, thank you so much. గుర్తండి ఓట్లు. అలాగే.